పిల్లలు పని చేస్తున్నారా మరి?
జీరో వచ్చిందా? అయిపోయింది.
ఇలా మా నాయకులు వాళ్ళ ఆఫీసర్లు చెప్పింది చేయాలి.
సార్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది సార్, అందుకే ఇక్కడ
అయిపోయింది కానీ చూపియాలి.
ఆపరేటర్ ఉంటే
చాలా బెటర్. ఇప్పుడు అంత కార్యకర్తలు ఉన్నారు.
సార్ ఈజీఎస్
అందరికీ నమస్కారం. ఈ గృహజ్యోతిలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్ దాని గురించి మన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ దాని గురించి వచ్చారు. సార్ని మాట్లాడాల్సింది.
ఈరోజు గతంలో పది సంవత్సరాల నుంచి ఏ సెక్షన్ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో అని ఆలోచించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలా చేస్తే బాగుంటుందన్న ఓ నిర్ణయానికి వచ్చి ఎడ్యుకేషన్ కానీ ఇరిగేషన్ కాకుండా చిన్న వాళ్లకు, భూములు లేని వాళ్లకు, వ్యవసాయం పని లేని వాళ్లకు, వ్యవసాయం లేని వాళ్లకు, నిరుపేదలకు కూడా వాళ్ళ కుటుంబాలు పోషించే విధంగా ఒక ఆరు పథకాలు పెట్టినాం. దాంట్లో భాగంగా ఒకటేమో ఎక్కడ పోయినా స్త్రీలకు, ఆడవారికి బస్ ఫ్రీ పెట్టాం.
హాస్పిటల్కి పోతే కనీసం ఏ బిల్ ఎంత ఉన్నదో కూడా చెక్ చేయక పెద్ద పెద్ద హాస్పిటల్స్లో దోచుకున్న కుటుంబాన్ని, భార్యను కానీ భర్తను కానీ వాళ్ళు ఆరోగ్యం బాగు చేసుకోవటానికి అక్కడక్కడ భూములు కూడా చేసుకున్న రోజులు ఉంటాయి. ఇవన్నీ ఆలోచించి ఆరోగ్యశ్రీ పెట్టడం గతంలో ఉండే దానికంటే ఎక్కువ కూడా ఈరోజు ప్రజలకు ఇబ్బంది పడుతూ ఉన్నారని పెట్టాం. నేను మీ ద్వారా చెప్తా ఉన్నాను, హాస్పిటల్స్కు బిల్లు జాగ్రత్త అయ్యండి. మీరు ఇష్టంకి వచ్చినట్టు వేస్తే మా నామ్స్ ఉన్నాయి గవర్నమెంట్లో, దేనికి ఎంత బిల్లు మీరు అనుకుంటున్నారు, ఇది కాగానే అది వచ్చింది అది కాగానే అని, అది కరెక్ట్ కాదు. దయచేసి ఇప్పటికైనా మనమందరం చిన్న వాళ్ళని కూడా కాపాడే బాధ్యత భగవంతుడు మన పేరు పెట్ట పెట్టాడు. మన హాస్పిటల్స్ కానీ కన్సల్ట్ ఆఫీసర్స్ నిర్లక్ష్యంతో నా ప్రజలు బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా ప్రజలకు సేవ చేసే పర అధికారులు నిర్లక్ష్యం చేస్తే నా ప్రజలు ఎవరైనా ఇబ్బంది అయితే వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. నిన్ననే అనుకోకుండా ఒక హాస్టల్లో, బీసీ హాస్టల్ కానీ ఎస్సీ హాస్టల్, ఏ ఎనీ హాస్టల్, అక్కడ వార్డు కానీ అక్కడ ఉండే అటెండర్లు కానీ పిల్లలు కొట్లాడేటప్పుడు ఒకటే రా ఒకటే రోజు వాడిని చంపే అంత రాదు కోపం. నాలుగు రోజుల నుంచి వస్తా ఉండి వచ్చే నిన్ను చంపాను. పిల్లవాడు చనిపోయిండు కానీ ఎంత ఇబ్బంది అయింది తల్లిదండ్రులకు. ఇక మనం ఏం చేస్తామో అంతకంటే ఎక్కువ డిసిప్లిన్ లేదని ఆఫీసర్లు సస్పెండ్ చేసింది. నేను గొప్ప కాదు కానీ అట్లా యాక్షన్ తీసుకుంటామని చెప్తా ఉన్నాను. జాగ్రత్త పనిచేయాలని చెప్తా ఉన్నాను హాస్పిటల్స్లో కూడా. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వం కేసీఆర్ కేటీఆర్ రాజ్యంలో ఏమి పని లేకుండా ఒక్క ఉద్యోగం ఇవ్వకుంటే ఇప్పుడు మనం ఇన్ని రోజుల్లో రెండు నెలల్లో వేలాది ఉద్యోగాలు ఇస్తూ ఉంటాం.
పైసలు ఆయన చేసిన దరిద్రుడు ప్రాజెక్టులు కడితే అవి కూడా కట్టలు కొట్టుకపోతా ఉన్నాయి. పైసలేమో మనం లోన్లు తెచ్చి కట్టాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని కనీసం సౌకర్యాలు చేయాలి ప్రజలకని. మరి ఈరోజు సిలిండర్, గ్యాస్ సిలిండర్ కానీ నేను నా మహిళా సోదరులకు మీరు తొమ్మిది వందలు కట్టండి, ఒక రోజుల్లో మీ అకౌంట్లో తెల్లారి బ్యాలెన్స్ నాలుగు వందలు వస్తున్నాయి. మనం ఐదు వందలకి అన్నాం కదా, అది బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అకౌంట్లలో వస్తున్నాయా మీకు? వస్తున్నాయి, వస్తున్నాయి. ఆ మొగళ్ళకి అడుగు, నీకేం తెలుసు, ఆడకు గుర్తు, ఆడు సంతకం, ఆడు సంగతి. వస్తున్నాయి. భూములకు కూడా వేస్తూ ఉన్నాం. పైసలు ఎక్కడ ఉన్నాయి? మొత్తం గతం చేసిండు. ఇప్పుడు అంటున్నారు చూడు, బోర్లలో నీళ్ళు వస్తలేవని. బోర్లలో నీళ్లు రాని వాళ్ళకు ఇప్పుడు మా గతి అంత అయిపోయింది. మీకు బోర్లు నీళ్లు రాకుండా పంటలు పడ్డాయి. మా కాడ పైసలు లేకుంటే మీకు స్కీములు ఇచ్చే పరిస్థితులు లేవు, అంతేనా? అవి ఎంతో కష్టపడుకుంటా ఇవన్నీ స్కీమ్స్ చేస్తా ఉన్నాం. దయచేసి ఇది ఈ లిస్ట్ ఇక్కడ ఈ మండలం ఫిఫ్టీన్ థౌజండ్కు ఎయిట్ థౌజండ్ వచ్చింది. ఇప్పుడు రెండు వందల యూనిట్లు కాల్చేటోళ్ళు మన దగ్గర మరి ఆఫీసర్లు చెప్తా ఉన్నారు పదిహేను వేలు ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు కేవలం ఎనిమిది వేలు వచ్చిన, సగం వచ్చినట్టు కొంత తక్కువ ఎక్కువ. మీరందరూ కార్యకర్తలు కానీ ఆఫీసర్లు కానీ ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి వచ్చే వీళ్ళకి రాకపోగానే మళ్ళా ఇటు వ్యత్యాసాలు వద్దు. మీరందరూ ఇటు నాయకులు ఇటు ఇటు తిరుగుతారు కదరా, మరి వాళ్ళకి పని చేసి అన్ని వచ్చేటట్టు చూడు. ఏమంటున్నా, అది మీ లీడర్షిప్. మీరు ఆఫీసర్లు చూడకుంటే వాళ్ళు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఇళ్ళలో కుదరరు. కానీ మీరు ఏమే మరి ఊరికేనా అల్కా దొరికినామా సాయిరెడ్డి మేము ఇప్పుడు ఏమనుకోవచ్చు బిడ్డ. అందరూ కార్యకర్తలు కానీ ముఖ్య ముఖ్య ప్రజలు కానీ మనం గవర్నమెంట్ స్కీమ్ పెట్టినప్పుడు మన గరీబులకు రాకుంటే మన పద్ధతిలో కూడా ఆఫీసర్లకు చెప్పండి, మనం కూడా చూడండి. ఎక్కడైనా చూడ రాకుంటే రెవెన్యూ ఉన్నారు చూస్తారు కదా, రెవెన్యూ అధికారులకు ఇచ్చినాం, ఎండిఓకి ఇచ్చినాం. ఇవన్నీ చెక్ చేయండి. తప్పనిసరిగా అందరికీ పదిహేను వేల మందికి వచ్చేటట్టు ఆఫీసర్లు కార్యకర్తలు చూస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇది కూడా ఏ ఫ్రీ అని పొద్దున్న దాకా లైట్లు ఉంచకుండా ఫ్యాన్ పెట్టుకొని, ఎండలు బాగా కొడతాయంటే ఫ్యాన్ పెట్టుకోండి, కూలర్ పెట్టుకోండి, ఓడద్దంటున్నాడు. మన సుఖం కొరకు ఏదైనా పెట్టుకోండి. ఉత్తగా ఉంటే ఖరాబ్ చేయకుంటే నీళ్లు కానీ కరెంటు కానీ, అర్థమైందా? ఇప్పుడు రెండు వందల రెండు వందల కంటే రెండు ఎక్కైనా
ఒక్కటి ఎక్కువైనా
ఒక్కటంటే మరీ మంచిగా ఉన్నదిరా బాసు, రెండు ఎక్కైనా బిల్లు వస్తుందా? అది కూడా ప్రతి నెల జీరో అవుతుందా? ఇప్పుడు ముందటి లెక్క ముందేమంటుంది, మేము గింతే కాల్సినాం, వాడు ఇంత బిల్లు వేసిండ్రు, మీటర్ తిరిగేది తిరుగుతుండే. ఈ నెల ఏర్పడకుండా పోయిన నెల ఏర్పడకపోతుండే. అర్థం చేసుకున్నారు యువకులు కూడా, ఆడోళ్ళు కూడా. దీన్ని మళ్ళా కొత్త టెక్నాలజీ అంతేనా? కొత్త టెక్నాలజీతోని నెల నెలకు నీకు రెండు వందలు రాగానే మళ్ళీ సున్నా చేస్తాం, మళ్ళీ మీకు రెండు వందలు వచ్చేటట్టు. అలా మళ్ళీ కన్ఫ్యూజ్ వద్దని, అధికారుల చేతులు ఉండొద్దని. కొంత అందరూ అధికారులు ఒక తీరు ఉన్నారు కదా, కొందరు ఆడొక్కరు ఈడొక్కరు దొరుకుతారు కదా మన కేసీఆర్ అన్నట్టు. అయ్ నీకు అంతుండే కొడుకు ఇప్పుడు ఆడు పాత కూడా లెక్క పెడతాడు నువ్వేమన్నా అంటే. అందుకొరకే మీ సౌకర్యాల కొరకు. అర్థమవుతున్నదా? అది చెప్పుండ్రి, ఊగినే నోడుతారే. అర్థమవుతుందా? మంచిదేనా స్కీమ్? కానీ ఓట్లు వేయరు కదరా మీరు, నవ్వుపెట్టు అని కూడా మా ఫండ్లకి వెళ్ళి కాంట్రిబ్యూషన్ ఇవ్వమని చెప్పిన. అయితే పోస్టుకు పెద్దనో కాదో కానీ ఏజ్ ఏజ్లో పెద్ద అందరికి చెప్పిన, ఎంపీ ఒప్పుకున్నాడు, ఎమ్మెల్యేలు ఒప్పుకున్నాడు, అందరు ఒప్పుకున్నారు. బహుశా కోటి రూపాయల పైన వస్తాయి ఫండ్స్కి వెళ్ళి ఇవ్వమని చెప్పాను. అంతకంటే మంచి పని దొరికేది మనకు పిల్లల చదువుకు. ఇప్పుడు కంప్యూటర్ గరీబోడు బిడ్డను కొడుకో చదువుకుంటారు, ట్రైనింగ్ పోదామంటే పైసలు లేవు. అడే అది నేర్చుకొని పెట్టమని చెప్పినాం.
Digital digital.
అచ్చా డిజిటల్, మాకు ఇంగ్లీష్ రా కదరా. డిజిటల్ ట్రైనింగా, అబ్బో ట్రైనింగ్ చేయమని చెప్పినాం. ఇట్లా అన్నీ. అదేవిధంగా తొమ్మిది తారీఖు వరకు మీకు మీరు ఏమేం చేస్తారో చెప్పు.
సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే గౌరవనీయులైన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మరియు ఇతర అధికారులందరికీ నమస్కారం. అయితే ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు తొమ్మిదో తారీఖు వరకు ఈ మొత్తం స్టేట్లో ఏవైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో, అంటే భూమికి సంబంధించిన పెండింగ్ అప్లికేషన్స్ ఇంత క్రితం ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసి పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ మొత్తంకి మొత్తంగా తొమ్మిదో డేట్లోగా కంప్లీట్గా ప్రక్షాళన చేసి వాళ్ళ యొక్క సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా మేము మన మండలంలో నాలుగు టీంలు వేసుకొని కంప్లీట్ చేస్తూ ఉన్నాం. మొన్నటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు కంప్లీట్ అయిపోతాయి. దాని తర్వాత కొత్తగా వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సబ్ కమిటీ పెట్టింది గవర్నమెంట్. ఆ సబ్ సబ్ కమిటీ యొక్క గైడ్లైన్స్ మేరకు మేము మిగిలిన సమస్యలను కూడా ప్రక్షాళన చేయడం జరుగుతుంది. నమస్కారం.
ఎండి ఎండి గారు
అందరికీ నమస్కారం. ఆ, ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఆ, ఈ గృహజ్యోతి ప్రోగ్రాంలో భాగంగా ఎవరెవరికైతే బిల్స్ రాలేదు, అంటే జీరో బిల్స్ రాని వాళ్ళందరూ మరి అప్పుడు అప్లై చేసుకున్నటువంటి రిసిప్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిసిప్ట్ తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని మా ఆఫీస్కి వస్తే ఎంపీడీఓ ఆఫీస్లో మేము ఒక కౌంటర్ పెట్టాం, ప్రజాపాలన కేంద్రం కౌంటర్ పెట్టాం. ఆ కౌంటర్లో మేము ఒక అక్కడ సెక్షన్ కంప్యూటర్ పెట్టాము, అక్కడ పెట్టాము. మేము దాంట్లో మాకు లాగిన్స్ వస్తాయి, ఈ రోజు లేకపోతే రేపు. ఆ లాగిన్స్లో ఏ ప్రాబ్లంతో మీకు ఆగింది అనేది మేము దాంట్లో సెర్చ్ చేసి అది ఎడిట్ చేసి ఎడిట్ ఆప్షన్ ఇస్తా అన్నారు. మరి ఏదన్నా మీటర్ నెంబర్ తప్పు కానీ, ఆధార్ నెంబర్ తప్పు కానీ, రేషన్ కార్డు తప్పు కానీ ఏదన్నా మిస్టేక్స్ ఉంటే అవన్నీ కరెక్షన్స్ చేసి మేము మళ్ళీ ఫీడ్ చేసి గవర్నమెంట్కి పంపిస్తాం. తర్వాత మీకు అందరికీ వస్తుంది. Thank you.
రోజులో పంచాయతీ సెక్రటరీలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వండి. వాళ్ళు కూడా ఊకే ఈడికొచ్చే బదులు ఆడ ఊర్లలో తిరిగి రెక్టిఫై చేయమందాం. డిపిఓ డిపిఓ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆర్డర్ ఇస్తా ఉన్నాను. ఎక్కడైతే మన డిస్టిక్లో ఈ కొత్త పథకం కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదంటున్నారు కాబట్టి అయినంత మట్టుకు పంచాయతీ సెక్రటరీస్ ఉంటారు. దీంట్లో ఏం టెక్నికల్ ఏం లేవు. ఆ రిసిప్ట్ చూసి ఏం చేయగలుగుతాం ఏం చేయలేమో ఒకసారి రాసుకొని తహసీల్దారా ఎండిఓ గారి దగ్గరకు పంపితే అయినంత మట్టుకు వాళ్ళు రాకుండా అవి కూడా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు నువ్వు నువ్వు అందరికి చెప్పొచ్చు కదా, నీ నీ అన్ని వాళ్ళు వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టి చెప్పి అది కూడా చేస్తారు. అదేవిధంగా రెవెన్యూకి వచ్చే పోయిన సారు కేటీఆర్ కేసీఆర్ బాగా నరుకు, మన హరీష్ రావు బాగా నరుకుతారు. మీరు స్వార్థాల కొరకు మా చిన్న వాళ్ళని మీరెక్కడో ఎండోమెంట్ కానీ ఇంకో భూములు కానీ కొట్టేయతందుకు దండి పెట్టి ఆ ధరణిలో మీకు కావాల్సిన పనులన్నీ చేసుకొని నా ప్రజలకు ఎకరము రెండు ఎకరాలు ఉన్నోడికి ఆ గుంట కలిస్తే ఇటు వస్తలేదు, ఈ గుంట ఇటు వస్తలేదు. కింద తహసీల్దార్లు చేసిండ్రు, ఎండిఓలు చేసిండ్రు, అందరు చేశారు. ఇప్పుడు కూడా మీరు ఆలోచించు, మంచిగా అర్థం చేసుకొని నెత్తికి ఎక్కించుకోండి. మేము ప్రభుత్వం ఏం ఆర్డర్ ఇస్తుంది, తహసీల్దార్ కూడా రెస్పాన్స్ చేసినాము, నువ్వు ఈడికెళ్ళి ఈడి దాకా చేయొచ్చు, ఆడియో ఈడికెళ్ళి ఈడి దాకా చేయొచ్చు, కొన్ని ఆడియో చేయొచ్చు, కొన్ని ఈజీగా ఉన్నాయి తహసీల్దార్ చేయొచ్చు, అంతేనా? తత్మే లాస్ట్ కలెక్టర్ ముందర కలెక్టర్ దగ్గరకు పోతున్నా, ఆడి దగ్గర ఏముంటుందో అది దాన్ని పెడుతుండే, ఆడు ఒక పనికిరాని చీఫ్ సెక్రటరీ ఉండే, వాని దగ్గర పెట్టుకుంటుండే, ఇష్టం వచ్చినట్టు చేశారు. కాబట్టి అది కూడా తొమ్మిదో తారీఖు దాకా తహసీల్దార్లు అన్నీ చూసి మనం పెట్టుకున్న అప్లికేషన్లు అవన్నీ ఏం తప్పులు ఉన్నాయి, ఏమి వెళ్తాం, దీంట్లో ఇంకేం వస్తున్నాయి, ప్రభుత్వానికి పంపితే అవన్నీ చూసి తప్పనిసరిగా మన భూములు మనకిస్తారు. సరేనా? అదేవిధంగా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, ఇక్కడ సగం మందికి రాలేదు, అటు ఇటు అంటే నెల అయిపోతుంది, అప్పుడు నాకు మాపు రాలేదని వాళ్ళు వండుతారు, వండితే మీ ఇంట్లో లెక్క పంపిస్తాము, మీరు రెండు ఆఫీసర్లు, మీరు అలా చేయకుండా నాకు చెప్పండి. సరేనా? రైట్. కరెక్ట్. ఊరు పక్క ఊరు ఉన్నాను ఓట్లు మీరు. అరే.